అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లలు, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని వచ్చాడు కనుక మనందరం కలిసి ప్రభు చే మాటల చేత మన హృదయాలు ఇప్పుడు వెలిగించుకుందాం. ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానివి, నీ గర్భఫలం ఆశీర్వదింపబడు బడును అని రాయబడింది దేవుని పిల్లలంటే ఇక్కడ దేవదూత వచ్చి ఒక మాట చెప్పింది ఒక స్త్రీతో, స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడిన దానివమ్మ, నీ గర్భంలో ఉన్న బిడ్డ కూడానంట ఆశీర్వదింపబడ్డాడని రాయబడింది దేవుని పిల్లలు. అంటే మనము దేవుని ఆశీర్వాదంలో ఉంటే దేవుని పిల్లారా, మన గర్భంలో నుంచి వచ్చే బిడ్డలు కూడా అంట ఆశీర్వదింపబడిన వారిగా ఉండాలంట. కనుక ఏ స్త్రీ అయితే వివాహం చేసుకుని చక్కగా బిడ్డలను కనే స్థితిలో ఉందో తను ఆశీర్వదించబడి దేవుని వలన ఆమె గర్భంలోంచి వచ్చే బిడ్డలు కూడా ఆశీర్వాదకరంగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, ఇదిగో నా తండ్రి నాయన, భూమి మీద ఎంతమంది అయితే వివాహం చేసుకొని బిడ్డల కోసం ఎదురు చూస్తూ బిడ్డలను కనటానికి సిద్ధంగా ఉన్నారు, వారిని మీరు ఆశీర్వదించి వారి గర్భంలో ఉన్న బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.